Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను ఒక మంచి సూపర్ రెమెడీని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం హెయిర్ ఫాల్ అలాగే hairgrowth అనేది లేకపోవడం అండి. ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. నాతో కామెంట్ సెక్షన్లో చాలామంది ఇదే షేర్ చేసుకుంటున్నారు. అక్క మేము ఎన్నో రెమెడీస్ అన్నీ యూజ్ చేస్తున్నాం, ఆయిల్స్ ప్యాక్స్ ఎన్ని యూజ్ చేసినా మాకైతే ఎలాంటి రిజల్ట్ లేదు అని చాలామంది అడుగుతున్నారు. అయితే మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ప్యాక్స్ అలాగే ఆయిల్స్ మాత్రమే కాదండి, మనం యూజ్ చేసే షాంపూ అంటే మీరు టైం లేకపోవడం వల్ల లేదంటే ఇంకా ఎలాంటి కారణాల వల్ల షాంపూ అనేది డైరెక్ట్గా స్కాల్ప్కి అప్లై చేయడం, రకరకాల షాంపూస్ అన్నీ తీసుకొచ్చుకొని యూజ్ చేస్తుంటారు. అలా కాకుండా నేను చెప్పే ఈ మెథడ్లో మీరు షాంపూని చేసుకొని చూడండి, మీకైతే మంచి రిజల్ట్ ఉంటుంది. మీ hairgrowth ఎక్కువగా ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది ఈజీగా కంట్రోల్ అవుతుంది. దీనికోసం ఇప్పుడు ఏమేమి కావాలని నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఇక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఈ రెమెడీ కోసం మనకి మెయిన్గా ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఎర్ర మందారం పువ్వులండి. ఈ ఎర్ర మందారం పువ్వులతో నేను షాంపూని ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. ఇది మందారం షాంపూ అండి, చాలా మంచి రెమెడీ, మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఈ మందార పువ్వులతో అలాగే మందార ఆకులతో మనకి hairgrowth ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైతే hair అనేది ఊడిపోయిందో అక్కడ ఫాస్ట్గా మీకు hair రావాలి అనుకుంటే ఈ మందార పువ్వులు అనేది చాలా బాగా మీకు హెల్ప్ చేస్తాయండి. మీరు కావాలంటే రిజల్ట్ అయితే చూసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఎర్ర మందారం పువ్వుల్ని తీసుకొని ఫస్ట్ ఇక్కడ వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. మనం ఏ రెమెడీ యూజ్ చేసినా నీట్గా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే దానిపైన దుమ్ము అంటే డస్ట్ అలాంటిది ఉంటుంది కాబట్టి, చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉంటాయి కాబట్టి మొత్తంగా క్లీన్ చేసేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేను మొత్తం కూడా కడిగి పెట్టుకున్న ఈ మందార పువ్వుల్ని ఈ బౌల్లో వేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లో మనం తగినన్ని వాటర్ అనేది వేసుకోవాలండి. ఈ షాంపూ అనేది మనకి టూ వీక్స్ వరకు ఉంటుంది కాబట్టి మీరు దీంట్లో ఒక వన్ గ్లాస్ వాటర్ అనేవి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మీరు ఎక్కువగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు టూ వీక్స్ అంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మీకు ఇది స్టోర్ చేసుకునే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేనేంటి అంటే టీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను యూజ్ చేసే చక్రా గోల్డ్ టీ పౌడర్ని దీంట్లో ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీరైతే మీ ఇంట్లో మీరు ఏ టీ పౌడర్ యూజ్ చేస్తే అది మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అండి, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇంకా టీ పౌడర్ మొత్తంగా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ వాటర్ కలర్ అనేవి మొత్తంగా చేంజ్ అయిపోవాలి. ఈ మందార పువ్వుల్లో ఉన్నది అలాగే ఈ టీ పౌడర్లో ఉన్న మొత్తం కూడా వాటర్లోకి ఇంకిపోయేలాగా మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తంగా బాయిల్ అయిపోతుంది చూసారు కదా. అంటే మనం టీ డికాషన్ అయితే ఎలాగ మనం మరిగించుకుంటామో అలాగే ఇక్కడ మరిగించుకోవాలి. ఈ వాటర్ కలర్ అనేవి కొద్ది కొద్దిగా చేంజ్ అయిపోతూ ఉంటాయండి. మనం డికాషన్ అయితే ఎలాగ ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఇది బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చి అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్లో నేను ఇక్కడ తీసుకుంటుంది ఏంటి అంటే అలోవెరా అండి. నేనైతే plant based aloe vera gel అయితే ఇక్కడ యూస్ చేస్తున్నాను. నేను మీకు చెప్పాను కదండి, ఒకవేళ మీ దగ్గర plant based aloe vera gel అనేది లేనట్టయితే మీరు న్యాచురల్ అలోవెరా జెల్ అంటే షాప్లో నుండి తీసుకొచ్చుకున్న అలోవెరా జెల్ అయినా మీరు ఇక్కడ యూస్ చేయొచ్చండి. ఇక్కడ దీనిపైన పీల్ అవసరం లేదండి, మనం తీయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇది గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. నేనైతే పీల్ అనేది తీయకుండా నీట్గా వాష్ చేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ అలోవెరా అనేది నేను ఇక్కడ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే మన జుట్టుని సిల్కీగా, షైనీగా, ఒత్తుగా, నల్లగా పెరగడానికి చేయడంలో ఈ అలోవెరా అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. కాబట్టి మెయిన్గా ఇక్కడ మీరు అలోవెరాని తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏంటి అంటే మనం బాయిల్ చేసి పెట్టుకున్న మందార వాటర్ ఉంది కదండి, మందార పువ్వులు అలాగే టీ పౌడర్ని వేసి మనం బాయిల్ చేసి అలాగే చల్లారనిచ్చాం కదా. దీన్ని ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇలాగ స్ట్రెయిన్ చేసేసుకోండి. నేను స్టెప్ బై స్టెప్ అనేది మీకు చెప్తున్నానండి, ఇది షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇలాగ మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు వాటర్ అనేవి బౌల్లోకి ఇలాగ సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని ఇలాగ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అలోవెరాని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ అలోవెరాని కూడా ఇక్కడ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మొత్తంగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ అలోవెరా అలాగే ఈ మందార పువ్వులు మొత్తంగా మనం వాటర్ అనేవి యాడ్ చేయకుండా ఇలాగ గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా మనకి రెడీ అయిపోతుందండి. దీంట్లో అసలు వాటర్ని యాడ్ చేయకుండా ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే మనం పక్కన పెట్టుకున్నాం కదా వాటర్ని సపరేట్ చేసుకొని ఇలాగ స్ట్రైనర్లో వేసుకొని దాంట్లో మనం ఈ పేస్ట్ని మొత్తం కూడా వేసేసుకోవాలండి. వేసుకొని మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మనకి మందార షాంపూ అనేది రెడీ అయిపోయింది. ఇలాగ మిక్స్ చేసేసుకొని దీన్ని మనం ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఒక చిన్న బాటిల్లో వేసుకొని మీరు టూ వీక్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూస్ చేసేసుకోవచ్చండి. అంటే మీరు అప్పటికప్పుడు మీకు రెడీ చేసుకునే టైం ఉండదు కాబట్టి ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు చేసుకున్నట్టయితే హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు మీరు యూస్ చేసినట్టయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు నిజంగా చెప్తున్నాను, ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉంది, మాకు అసలు కంట్రోల్ అవ్వట్లేదు హెయిర్ ఫాల్ అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకొని యూస్ చేయండి. మీకు ఏంటంటే వన్ వీక్లోనే మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. నేనైతే ఇలాంటి బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. టూ వీక్స్ వరకు నాకు ఇది యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇలాగా పెట్టేసుకుంటాను. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగానే చేయండి. ఏంటంటే మీరు ఏ షాంపూ యూజ్ చేసినా కూడా ఆ షాంపూని దీంట్లో మిక్స్ చేసుకోవచ్చండి. ఈ షాంపూనే యూజ్ చేయాలి అని నేను చెప్పను, ఎందుకంటే మీరు యూజ్ చేసే క్లినిక్ ప్లస్ అయినా కావచ్చు, లేదంటే మీరా షాంపూ అయినా కావచ్చు, ఏదైనా కూడా యూజ్ చేయొచ్చండి.
చాలామంది అడుగుతున్నారు, అక్క మేము ఏం షాంపూ యూజ్ చేయాలి, మాకు ఏంటి ఏంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు, మేము ఏం షాంపూ యూజ్ చేస్తే మాకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, మా జుట్టు పెరుగుతుంది అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏ షాంపూ యూజ్ చేసినా కూడా నేను చెప్పే మెథడ్లో మీరు షాంపూని యాడ్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి hairgrowth ఎక్కువగా ఉంటుందండి. నేనైతే ఇలాగ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగ బాటిల్లో వేసుకొని ఇలాగ నేను స్టోర్ చేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది మనకి టూ వీక్స్ వరకు ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని మీరు యూజ్ చేసే షాంపూ, నేనైతే మీరా షాంపూని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మీరా షాంపూని యాడ్ చేసుకొని మొత్తంగా మిక్స్ చేసేసుకొని హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఈ వాటర్తో మనం హెయిర్ వాష్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే జుట్టు నుండి ఒక్క వెంట్రుక కూడా ఊడిపోదండి. నిజంగా చెప్తున్నాను. మీరు ఒకవేళ మీరు ట్రై చేసి చూడండి, చూసిన తర్వాత మీకు రిజల్ట్ కనిపించిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, మీకు ఎంతవరకు యూజ్ అయిందనేది నేను కూడా చూస్తాను. ఎందుకంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నాకు రిజల్ట్ కనిపించింది కాబట్టే నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. షాంపూ అని యాడ్ చేయకుండా మాత్రమే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మాత్రమే షాంపూని మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. షాంపూ పెట్టేసుకొని అంటే షాంపూని దాంట్లో యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రిజల్ట్ అయితే ఉండదండి, నేను ముందే చెప్తున్నాను. ఇలాగ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఒక వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వడం మీరే చూస్తారండి. అలాగే hairgrowth కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రెమెడీ మీరు కంటిన్యూగా ఇలాగ యూజ్ చేసినట్టయితే మీకు వన్ మంత్లో రిజల్ట్ అయితే తెలుస్తుందండి. మీ hair అనేది పెరగడం మీరే చూస్తారు. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ యాజ్ టీజ్గా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మంచి వీడియోస్ షేర్ చేయడం వల్ల చాలామంది తెలుసుకుంటారు కాబట్టి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thanks for watching this video.